రెడ్ బుక్ పేరు చెప్తే భయపడుతున్నారు, అలాగే రెడ్ బుక్ పేరు చెప్పి భయపెడుతున్నారు, రెండు జరుగుతున్నాయి. ఎవరు భయపడుతున్నారంటే ఇప్పటివరకు అరెస్టుల పర్వం చూస్తూ ఉంటే ఆటోమేటిక్గా టీడీపీ ప్రత్యర్థులు, వైసీపీ నేతలు వీళ్ళందరూ ఆటోమేటిక్గా భయపడతారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే అందరూ సేఫే, ఒక వైసీపీ తప్ప. వైసీపీ నాయకుల పేర్లు మాత్రమే రెడ్ బుక్లో ఉంటాయి, వైసీపీకి సంబంధించిన లీడర్ల పేర్లు మాత్రమే రెడ్ బుక్లో ఉంటాయి. అప్పుడు వైసీపీ తరపున ఎవరైతే అధికారంలోకి కొంతమంది అధికారులు ట్రాన్స్ఫర్ అయ్యి కావాలని చేయించుకుని వచ్చారో, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి తరపున పనిచేశారో, ఎవరైతే వైసీపీకి అనుకూలంగా ఉన్నారని చెప్పి టీడీపీ భావించిందో వాళ్ళకి మాత్రమే ఈ రెడ్ బుక్ అంటే భయపడతా ఉంటారు. అలాగే రెడ్ బుక్ పేరు చెప్పి భయపడ్డం, వరస్ట్ వరుసగా అరెస్టులు చూస్తూ ఉంటే వల్లభనేని వంశీ అరెస్ట్ కానీ, పోసాని అరెస్ట్ కానీ, లేదంటే అంతకుముందు చాలామంది అరెస్టులు సోషల్ మీడియా పేరుతో, ఇవన్నీ చూసినప్పుడు దీనికి అడ్డు ఒకటే, దీని అంతటికి చెప్పేది red book, red book, red book. ఇప్పుడు తాజాగా హోంమంత్రి అనిత కూడా ఆ తరహానే వ్యాఖ్యలు చేశారట. ఇంకా రెడ్ బుక్ అనేది పూర్తిగా అమలు చేయలేదు, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తే రేపొద్దున ఎవరు రోడ్డు మీద కూడా తిరగరు వైసీపీ నేతలు అని చెప్పడం. ఒకప్పుడు ఏమన్నారు, ఇవే ఇదే తెలుగుదేశం పార్టీ నాయకులు రాజారెడ్డి రాజ్యాంగం అమలు చేస్తున్నారని చెప్పారు. వైఎస్ రాజారెడ్డి రాజ్యాంగం అమలు చేస్తున్నారు, ఎక్కడ చూసినా రౌడీలు రెచ్చిపోతున్నారు, రౌడీయిజం చేస్తున్నారు అని చెప్పారు అప్పట్లో. మరి ఇప్పుడు ఓకే, వాళ్ళు వాళ్ళు చేశారు అనుకుందాం, ఒకవేళ వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళు గడ్డి తిన్నారు, మరి మనం ఏం చేయాలి? మనం కూడా ఈ బెదిరింపులు ఎంతవరకు సమంజసం అంటే, ఒకటి అంతగారు చెప్పింది చాలా క్లియర్గా, ఇంకా రెడ్ బుక్ రాజ్యాంగం అనేది అమలు చేయలేదు, ఇప్పుడు యథావిధిగా చట్టం తన పని చేసి తాను చేసుకెళ్ళిపోతుంది. రెడ్ బుక్ రాజ్యాంగం అమలు అయితే కనుక మీరు అసలు రోడ్ల మీద తిరగలేరు అని చెప్పడం అనమాట. అది అంటే ఇంకా ముందుంది ముసళ్ళ పండగ అని చెప్తున్నారు. భయపడే వాళ్ళు భయపడాల్సిందే, భయపెట్టే వాళ్ళు ఎప్పుడు భయపడుతూనే ఉంటారు. వైసీపీ నాయకులకి ఈ ఐదేళ్ళు ఇదైతే మాత్రం తప్పదు.